ఫ్రెండ్స్, ఇవాళ మనము బచ్చల కూర పచ్చడి చేద్దాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం. మనమైతే బచ్చల కూర అయితే మంచిగా కడిగేసుకొని సన్న ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనము ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. ఇప్పుడు మనము పొట్టు మినపప్పు, శనగపప్పు అండి. ఇప్పుడు మనం పల్లీలు వేసేసుకుందాం. కొంచెం ఒక ఇంత పిడికిడి పల్లీలు వేసేసుకుందాం, Tasty గా ఉంటుంది మనకి. ఇప్పుడు మనము శనగపప్పును పొట్టు మినపప్పు అండి, అది కూడా వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది వేగే లోపల గింత చింతపండు అయితే నానబెట్టేసుకుందాం అండి. చింతపండు అయితే ఈ వాటర్లో వేసుకుందాం, కొంచెం వాటర్లో, ఎందుకంటే మంచి చింతపండు అనేది నానుతుంది అన్నమాట. మంచిగా పల్లీలు, శనగపప్పు, పుట్నాలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే పుట్నాల పప్పు వేయలేదండి, ఎందుకంటే పల్లీలు అయితే Tasty గా ఉంటుంది మనకి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం పుట్నాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. తీసేసుకుందామండి. మంచిగా మనం పచ్చి వాసన పోయేదాకా వేంపేసాము, పచ్చి వాసన అన్నీ పోయిందండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. లాస్ట్లో కొంచెం నువ్వులు యాడ్ చేసుకుందాం అండి. కొంచెం నువ్వులు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది చల్లార్చుకుందాం. ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఆయిల్ వేసేసుకుందాం.
ఆయిల్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు మనము పచ్చిమిరపకాయ అండి, పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. రెండు కట్ట బచ్చల కూరకు పచ్చిమిరపకాయ అయితే కొన్ని వేసుకున్నాం అండి. మనం కారం సరిపోగా వేసుకుందాం మనము. మేమైతే కారం తక్కువ తింటాం కాబట్టి పచ్చిమిరపకాయ తక్కువే అండి. మీరు కారం ఎక్కువ కావాలంటే అట్లా టేస్ట్గా ఉండాలంటే మనం కారం కొంచెం తక్కువ వేస్తేనే బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది మనకి. బచ్చల కూర అనే పచ్చడి అయితే చాలా బాగుంటుంది. బాగా కారం ఉంటే దాని టేస్ట్ అనేది కూడా చచ్చిపోతుందండి మనకి. సరిపోగా వేసుకోండి మీరు. మా ఇంట్లో అంటే పిల్లలు అయితే చిన్న పిల్లలు కాబట్టి కొంచెం కారం అయితే మేము తక్కువ వేసామన్నమాట. పచ్చిమిరపకాయ కూడా మంచిగా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ కూడా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం మనము. పైన పడుతుందండి, చూసుకోండి. ఆయిల్ వేసేప్పుడు పచ్చిమిరపకాయ వేసినప్పుడు ఒక్కొక్కసారి పేలుతుంది అన్నమాట. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం పచ్చిమిరపకాయ అయితే.
మనకి ఈ ఆయిల్ అనేమాట మనము బచ్చల కూర అనేది కట్ చేసుకున్నాం అన్నమాట. బచ్చల కూర నేనైతే రెండు కట్టలు తీసుకున్నా, మంచిగా కట్ చేసుకొని కడిగేసుకొని వడబుట్టలు అయితే వేసేసుకున్నా అండి. ఇప్పుడు మనము ఇవి కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. బచ్చల కూర బచ్చల కూర కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందాం. వాటర్ అనేది ఇనికిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాం మనము. ఎందుకంటే మనము ఇంట్లో మగవాళ్ళకి అన్నది కొంచెం పసుపు అనేది తగలాలండి, అప్పుడే మంచిది వాళ్ళకి. మనం కా ఏ కర్రీలైనా చిటికెడు పసుపు అనేది వాడాలా. పసుపు వాడకంటే అస్సలు మనము కర్రీ అనేది చెయ్యొద్దండి, మంచిది కాదు మనకి. ఇంత చిటికెడు మీరు పసుపు వద్దు అనుకున్నా చిటికెడు పసుపు అయితే ఏ కర్రీలో అయినా వాడాలండి కంపల్సరీ. మగవాళ్ళకైతే కంపల్సరీ పసుపు వేయకుండా కర్రీ అయితే పెట్టకూడదండి, మంచిది కాదు మనకి. ఇది ఇట్లా మంచి బచ్చల కూర అనేది మంచి ఫ్రై ఫ్రై లాగా కావాలండి మనకి. ఆయిల్ అంతా మంచిగా తేలుతుంది అన్నమాట. చూసారా ఎంత మంచి ఫ్రై అవుతుంది మనకైతే. బచ్చల కూర అయితే మంచిగా వాటర్ అంతా ఇనికిపోయి ఫ్రైకి వస్తుందండి మనకి. ఆయిల్ అయితే ఇంకా మంచిగా తేలాలన్నమాట మనకి. మంచి కలబెట్టాలా అడుగంటకంట. మాడితే మళ్ళీ వాసన అన్న టేస్ట్ అనేది పోతుందండి మనకి పచ్చడి టేస్ట్. ఎప్పుడైనా సరే మనం పచ్చడి చేసేపోయి ఏవైనా మాడిస్తే టేస్ట్ అనేది పోతుంది, మాడిపోయిన వాసన వస్తుంది మనకి పచ్చడి స్మెల్ అయితే. ఎందుకంటే మనం దగ్గర ఉండి చేసుకోవాలండి మనం పచ్చడి చేయాలంటే. మనం వేసింది రెండు ఇలా మంచి ఫ్రై కావాలన్నమాట మనకి. చూసారా, ఆయిల్ అంతా తేలింది మనకి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనం వేసిన ఆయిల్ అంతా మంచి ఫ్రై అయిపోయింది అన్నమాట. ఇప్పుడు మనం ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి చేసుకుందాం. మనమైతే ప్లేట్లోకి అయితే తీసేస్తున్నా నేను. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం మనము. కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. నేను ఉప్పు వేయలేదు కదా, మనం తర్వాత వేసేసుకుంటున్నాం సరిపోగా. నేనైతే సరిపోగా వేసుకుంటున్నా ఉప్పు. చూసారా, ఇవి ఇవి మనకి పచ్చిమిరపకాయ బచ్చల కూర అయితే ఫ్రై అయిపోయి మనమైతే పక్కన పెట్టేసుకున్నాం, చల్లారింది. ఇప్పుడు మనం నువ్వులు, శనగపప్పు, పల్లీలు అవి వేసినమాట. ఇవి కూడా మనం మిక్సీ పట్టేసుకుందాం. చింతపండు అండి, ఇవి మిక్సీ పట్టేసుకున్నాక మనం ఈ చింతపండు అనేది దీంట్లో యాడ్ చేసేసుకొని పచ్చిమిరపకాయ వేద్దామండి. పచ్చిమిరపకాయ వేసినాక ఈ బచ్చల కూర అనేది లాస్ట్లో వేయాలండి. ఒక మిక్సీ ఒక తిప్పు తిప్పంగానే మనం బంద్ చేసేవాళ్ళండి. మరీ పేస్ట్లా కాకూడదు మనకి. రోలు ఉన్న వాళ్ళైతే రోలు అయితే కంపల్సరీ Tasty గా ఉంటుందండి. రోట్లో అయినా దంచుకోవచ్చు మనము. చాలా కమ్మగా ఉంటుందండి బచ్చల కూర పచ్చడి అనేది. మనమైతే మిక్సీ పట్టేసుకుందాం, చల్లారింది. పచ్చడి అయితే మిక్సీ పట్టేసుకున్నాం ఫ్రెండ్. మనమైతే చాలా కమ్మగా ఉంటుందండి మనకి. వేడి వేడి రైస్కి వేసుకొని తిన్నా బాగుంటుందండి. చపాతీకి, మనం దోశకైనా బాగుంటుందండి బచ్చల కూర పచ్చడి అనేది. చాలా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. బచ్చల కూర తినని వాళ్ళైతే ఇలా కంపల్సరీ పచ్చడి అనేది చెయ్యండి ఫ్రెండ్. మనమైతే ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం ఫ్రెండ్. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం అండి. ఒక చిన్న కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాం మనము. తాలింపు గింజలు అయితే వేసేసుకుందామండి. కరివేపాకు, ఇంగువ యాడ్ చేసుకుందాం మనము. తాలింపులా ఇంగువ అనేది పచ్చడికి ఇంగువ వేయాలండి, Tasty గా ఉంటుంది మనకి. మనము పచ్చడిలు వేసేసుకుందాం. మనం తాలింపు అయితే దీంట్లో వేసేసుకున్నాం మనము. పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్. మనకి బచ్చల కూర పచ్చడి అయితే చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా. కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్. పిల్లలు తినని వాళ్ళైతే ఇలా పచ్చడి అయితే చేసి పెట్టండి. కారం తక్కువ వేస్తే పిల్లలు కంపల్సరీ తింటారు ఫ్రెండ్. చాలా హెల్త్ కూడా చాలా మంచిది మనకి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.